ఒక పదివేలు ఏమైనా ఉన్నాయా నీ దగ్గర? చీటీ కట్టాలి, ఒక వారంలో అడ్జస్ట్ చేసేస్తాను.
అయ్యో అమ్మా, నిన్ననే నేను చిట్టి కట్టేశాను, నా దగ్గర లేవు.
ఆ, లేవా? సరే అయితే ఉంటాను. విన్నావు కదా అక్కా, పదివేల రూపాయలు ఉన్నాయా?
ఆ చెప్పవే చెల్లి. ఎందుకే?
చీటీ కట్టాలి.
ఇప్పుడే ఎవరో వచ్చి అవసరమని అడిగితే ఇచ్చేశాను.
అలాగా, సరే, అందరూ బాగున్నారు కదా?
అవును. ఆ.
ఆ, ఉంటాను. చూసావా వీణా, వాళ్ళ దగ్గర లేక కాదు, వాళ్ళ దగ్గర డబ్బులున్నాయి, అయినా సరే నేను అడిగితే లేవన్నారు. అందుకే డబ్బులున్నప్పుడు అనవసరమైన ఖర్చులు చేయకూడదు. నువ్వెలా ఖర్చులు పెట్టుకుంటూ వెళ్ళిపోయావనుకో, నీ అవసరానికి ఎవరిస్తారమ్మా? అందుకు ఇంకెప్పుడూ కూడా ఎక్కువ ఖర్చులు పెట్టుకోకమ్మా. ఉన్న డబ్బులు జాగ్రత్తగా దాచుకో.
నిజమే అత్తయ్య గారు, అందరూ మన వాళ్ళే అనుకుంటాం, కానీ అవసరం వచ్చినప్పుడు ఎవరూ ఆదుకోరు. అవసరానికి మించి ఖర్చు పెట్టకుండా ఈసారి పొదుపు చేస్తాను అత్తయ్య గారు.